మెదక్ పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో సోమవారం ఆలయ వంశ పారంపర్య ధర్మకర్తలు కంచి మధుసూదన్ ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ గోదాదేవి కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. వేద మంత్రాలతో బాజా భజంత్రీల మధ్య స్వామివారి కళ్యాణం కన్నుల పండుగగా జరిగింది. అనంతరం స్వామివారి ఉత్సవ విగ్రహాలకు పల్లకీ సేవ నిర్వహించారు. ఆలయ ప్రాంగణం స్వామివారి నామస్మరణతో మారుమ్రోగింది. ప్రతి ఏటా ధనుర్మాస ఉత్సవాలలో భాగంగా గోదా కళ్యాణం నిర్వహించటం ఆనవాయితీగా వస్తోందన్నారు. తదనంతరం అన్న సంతర్పణ కార్యక్రమాన్ని నిర్వహించారు. మెదక్ పట్టణంతో పాటు చుట్టుప్రక్కల గ్రామాల నుంచి భక్తులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం, కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహితా మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామణుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా. మంగళతూర్యము మిన్నినంటగా అంగనామనుల నవ్వులు చిందగా మంగళ స్నానములాచరించి శ్రీరంగనాథుని అలంకరించగా పెండ్లి కొడుకుగా తీర్చిదిద్దను చండీవాణి ముని అంగనలు. మండిత రత్నమాలలు వేసి నిండు మనసుతో అలంకరించగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.
సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా. సప్త ఋషులు తమ స్వరములు విప్పి ముక్త కంఠముతో మంత్రము పల్కగా భక్తులందరానంద పొంగులతో రక్తి కొల్పగా నాట్యములాడగా గోదాదేవి కరమును పట్టను అనాథనాథుడు పెండ్లి కొడుకుగా మేది జనులకు మంగళ రూపుడు మాధవుడు అతి శుభములీయగా. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం. రంగరంగ వైభోగంగా జరిగే రంగని కళ్యాణం కన్నవారికి కన్నుల పండుగ కమనీయ భాగ్యం. మానవ జన్మకు మహిళా మహిత మంగళ వైభోగం. రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, రంగని కళ్యాణం ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం, ఇది శ్రీరంగని కళ్యాణం.
అద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్ వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం. ముప్పై రోజులుగా పవిత్ర ధనుర్మాసోత్సవాన్ని పురస్కరించుకొని మెదక్ పట్టణ నడిబొడ్డున వెలిసినటువంటి అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి దేవాలయంలో కంచి మధుసూదన్ వారి బృందం ఆధ్వర్యంలో అత్యంత వైభవపేతంగా ముప్పై రోజులుగా కార్యక్రమాలు ధనుర్మాసోత్సవం జరుగుతుంది. ప్రధాన అర్చకుడు నరేందరు అలాగే వీరందరూ కూడా చక్కగా సహకరిస్తూ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు. ఈరోజు కళ్యాణ మహోత్సవంలో భాగంగా వేదమూర్తులైనటువంటి బ్రాహ్మణోత్తములచే చక్కగా కళ్యాణ మహోత్సవం కన్నుల పండగగా సాగింది. జగత్ కళ్యాణం, ఆ స్వామివారి కళ్యాణం అంటేనే జగత్ కళ్యాణం. మరి అలాంటి కళ్యాణ మహోత్సవంలో పాల్గొన్నటువంటి భక్తులందరూ కూడా మరి తరిస్తూ గోదా కళ్యాణం అన్నిటి కూడా సీతారాముల కళ్యాణం అంటాం, కానీ గోదా కళ్యాణమును గోదా కళ్యాణం అనే పిలుస్తాం, గోదా రంగనాథ కళ్యాణం అనం. ఎందుకు అంటే గోదా అమ్మవారు ఒక మానవ మాతృరాలుగా జన్మించి భక్తితో భగవంతుణ్ణి మెప్పించి రంగనాథుల్లో ఐక్యమైంది కాబట్టి గోదా కళ్యాణం అంటాం. అలాంటి గోదా కళ్యాణాన్ని చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా దేవస్థానం వారు నిర్వహిస్తూ ఉన్నారు. మరి అనేక మంది లైవ్లో కూడా చూస్తూ ఉన్నారు. వారందరికీ కూడా శుభం కలగాలి, మరి అందరికీ కూడా ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ప్రసాదించాలి ఆ భగవంతుడు వెంకటేశ్వర స్వామి అని చెప్పి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాను.